Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని పిల్లలందరికీ ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాను. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల సెకండ్ సాటర్డే, రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం సికింద్రాబాద్ తార్నాక, తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సల్మన్ హోటల్ ప్రక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్. ఈ ఆరాధనకు అనేక వేల మంది ప్రజలు ఇప్పటికే తరలిచ్చి ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు. రండి, సెప్టెంబర్ పదమూడు ఉదయం తొమ్మిది గంటలకు. గర్భఫలము లేక బాధపడుతున్నావా? దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. స్వస్థతల కొరకు ఎదురు చూస్తున్నారా? అద్భుతాల కొరకు ఎదురు చూస్తున్నారా? రండి, దేవుని బలమైన కార్యాలు పొందుకోనండి.
Praise the Lord. యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముతున్నాను. అలాగే మరి దేవుని యొక్క మాట మనల్ని బ్రతికిస్తుంది కదండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒకడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించునని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. మరి ఆయన నోటి నుండి వచ్చే ప్రతి వాగ్దానాన్ని బట్టి ప్రతిదినం మనం బ్రతుకుతున్నాం కదండి. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్ఠమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఏడో వచనాన్ని చదువుకుందాం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. Praise the lord. ఎంత చక్కని మాట దేవుడు అంటున్నారు. ఒక్కని ప్రవర్తన దేవునికి ఇష్టంగా మారినప్పుడు వాని శత్రువుల్ని మిత్రులుగా మార్చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు చాలామంది శత్రువులు నిన్ను చుట్టూ ఆవరించి ఉన్నారేమో. అనేక మంది శత్రువుల చేత బాధింపబడుతూ వారి చేతిలో నలిగిపోతూ ఇబ్బంది పడుతూ ఉండి ఎంతకాలం ఈ శత్రు శోధనని బాధపడుతున్నావేమో.
ఈ శత్రువులు నేను జయించలేకపోతున్నానే అని ఒకవేళ కృంగిపోయి ఉన్నావేమో, దేవుడు ఈ ఉదయకాలం మాట్లాడుతున్నారు. మన ప్రవర్తన, నీ ప్రవర్తన దేవునికి ఇష్టకరంగా, అంటే ప్రీతికరం అంటే ఇష్టకరంగా మారినప్పుడు దేవుడంట శత్రువులు, నీకు ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వారిని మిత్రులుగా మార్చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు ఏదైనా చేయగలడు కదా. మన కోసం యేసయ్య ఏదైనా చేస్తాడు. శత్రువులను సహా మిత్రులుగా మార్చగలిగిన శక్తివంతుడు ఎవరంటే మనం ఆరాధిస్తున్న యేసయ్యే కదా. మరి ఆ యాకోబు అన్న తనకు శత్రువుగా ఉన్నాడు. యాకోబుని చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఎప్పుడు దొరికితే అప్పుడు చంపుదాం అనుకుంటున్న సమయంలో యబ్బోకు రేవులో అట మరి యాకోబు ఒంటరిగా మిగిలిపోయి ఏసయ్య దగ్గర తన ప్రతి పాప పరిస్థితిని ఒప్పుకున్నప్పుడు, తన మోసకరమైన జీవితాన్ని ఒప్పుకొని దేవునికి ఇష్టడుగా ప్రీతికరంగా యాకోబు మార్చబడిన తర్వాత యాకోబు మరి యాకోబుకి శత్రువుగా ఉన్న అన్న మిత్రులుగా మార్చబడ్డాడు కదా. ఏ అన్న అయితే తనను చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు అన్ని సంవత్సరాలుగా, మరి యాకోబు ఎదురుపడగానే మెడ మీద పట్టుకొని ముద్దు పెట్టుకున్నాడు కదండి. మరి ఒక శత్రువై నన్ను చంపుతాడేమో అని యాకోబు బాధపడిన ఆ శత్రువుని దేవుడు మిత్రుడుగా మార్చేశాడు కదా. అదే దేవుడు ఈరోజు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నీకెవరైతే శత్రువులుగా ఉన్నారని భయపడుతున్నావో, ఆ శత్రువుని చూస్తూ ప్రతినిత్యం ఎంతగా భయపడిపోయి కృంగిపోయి ఉన్నావో, దేవుడు అంటున్నారు మన ప్రవర్తన, నీ ప్రవర్తన దేవునికి ఇష్టకరంగా మారిపోతే, ఆయన్ను సంతోషపరిచే వ్యక్తిగా నువ్వు మారిపోతే, దేవుడు అంటున్నాడు నీకెంతమంది శత్రువులు ఉన్నారో వారందరినీ కూడా నేను మిత్రులుగా చేస్తానంటున్నాడు ప్రభు. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ బట్టి ఇప్పటి వరకు ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా నడిచినారేమో, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఉన్నాయేమో, ఇప్పటి వరకు నీ క్రియలను బట్టి దేవుని దుఃఖపరుస్తూ వచ్చావేమో నానా, అందుకని శత్రువులు చుట్టూ అలముకుని ఉన్నారేమో. కానీ ఈ దినమైనా దేవునికి ఇష్టకరంగా మారతావా? నీ బ్రతుకునంత దేవుని దగ్గర ఒప్పుకొని దేవునికి ప్రీతికరంగా, దేవునికి ఇష్టకరంగా నువ్వు మారితే ఇదిగో నీ శత్రువులను కూడా దేవుడు మిత్రులుగా మార్చేయబోతున్నాడు. మరి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో, దేవునికి ఇష్టకరంగా నీ జీవితాన్ని మార్చుకో. ఖచ్చితంగా నీకెంతమంది శత్రువులు ఉన్నారో వారందరినీ దేవుడు మిత్రులుగా చేయబోతున్నాడు. ఈ వాగ్దానం ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక. ప్రార్థన చేసుకుందామండి అందరూ. థ్యాంక్ యూ ఫాదర్. పరిశుద్ధ మహోన్నతులకు దేవుని వందనాలు. దేవయోదయ కాలం ప్రభా, అయ్యా చక్కటి వాగ్దానం ద్వారా, చక్కటి మాట ద్వారా మమ్మల్ని ఎంతగానో బలపరిచినందుకు నీకే వందనాలు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు శత్రు ఆయనకు శత్రువులుగా ఉన్నారు మిత్రులుగా చేయబడతారని అయ్యా వాగ్దానం ద్వారా మమ్మల్ని ఎంతగానో బలపరిచినందుకు వందనాలయ్యా. ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరూ వారి జీవన నడవడికను మార్చుకొని అయ్యా నీకు ఇష్టంగా జీవించడానికి వారికి నిశ్చయించుకున్నారు ప్రభా. అయ్యా ఒకవేళ ఇప్పటి వరకు తెలిసి తెలియని రీతిగా నీకు విరోధంగా బ్రతుకుతూ వచ్చారేమో, అందుకనే ప్రభా అయ్యా అందరూ శత్రువులుగా మారి ఉన్నారేమో ప్రభా. యేసయ్యా ఈ ఉదయకాలని వాగ్దానం విని నీ మా బ్రతుకును మార్చుకుంటామని యాకోబులే అయ్యా ఇదిగో నాయన నీ సన్నిధికి వచ్చి వారి ప్రతి జీవితాన్ని మార్చుకుంటుండగా, నీ ప్రతి పాప నీ సన్నిధిలో ఒప్పుకుంటూ నీకు ఇష్టంగా బ్రతుకుతామని నిశ్చయించుకుంటుండగా ప్రభా అయ్యా వారికి శత్రువులుగా ఉన్న ప్రతి ఒక్కరి మిత్రులుగా మార్చమని ప్రార్థిస్తున్నాం. ఆ శత్రు శోధనంతా తొలగిపోవాలయ్యా, వారందరూ మిత్రులుగా మార్చబడదుగాక. ప్రతి వ్యతిరేకమైన ప్రతి పరిస్థితి అనుకూలంగా మార్చబడును గాక. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. వారి కుటుంబంలో అయినా ఏ కార్యాలైతే జరగకుండా బ్రేక్ అయినాయో ఆ కార్యాలన్నీ మీరు జరిగించండి ప్రభా. నూతన ఆశీర్వాదాలు, నూతన దీవెనలు, నూతనమైన సమృద్ధి ఇవ్వండి. వ్యక్తిగతంగా అయా, శారీరకంగా, ఆత్మికంగా అయా నాయన, కుటుంబ పరంగా నాయన అయా, బిడ్డల పరంగా నాయన తండ్రి సేవ పరంగా, అలాగే నాయన ప్రభు ఆరోగ్య రీత్యా వారికి ఏమైతే కావాలో ప్రతి ఈవులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అయా ఏ ఏ స్థలాల్లో వరకు శత్రువులు ఉన్నారో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, వ్యవసాయ పనుల్లో, అలాగే నాయన కుటుంబంలో ఎవరైతే శత్రువులుగా వరకు ఉన్నారో అయ్యా వారందరూ కూడా మిత్రులుగా మార్చబడదురుగాక. మీరు కార్యం చేసినందుకు వందనాలు ప్రభా. అలాగే నాయన ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డే చేసుకున్న వారికి శుభాలు ప్రకటిస్తూ నిండైన దీవెన ఆశీర్వాదంతో వారు నింపమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.